దయగల గోడ నిన్ను పిలుచుచున్నది, దయగల గోడ నిన్ను అడుగుచున్నది, దయగల గోడ నిన్ను పిలుచుచున్నది, దయగల గోడ నిన్ను అడుగుచున్నది. పేదవారికి సహాయం చేయమంటున్నది, నీకున్న దానినే సాయం కోరుతున్నది. పేదవారికి సహాయం చేయమంటున్నది, నీకున్న దానినే సాయం కోరుతున్నది. సాయం చేయవా దయగల గోడకు, సాయం చేయవా నిరుపేదలకు, సాయం చేయవా దయగల గోడకు, సాయం చేయవా నిరుపేదలకు. దయగల గోడ నిన్ను పిలుచుచున్నది, దయగల గోడ నిన్ను అడుగుచున్నది. దుస్తులు నీ దుస్తులు నువ్వు వాడిన దుస్తులు సరిపోవటం లేదా బ్రదర్, బీరువాలు పెడుతున్నావా? దుస్తులు నీ దుస్తులు నువ్వు వాడిన దుస్తులు సరిపోవటం లేదా బ్రదర్, బీరువాలు దాస్తున్నావా? పేదవారికి సాయం కోరే గోడ వచ్చింది, దయగల గోడ వచ్చింది, తెమ్మంటుంది దుస్తులు ఇమ్మంటుంది, తెమ్మంటుంది దుస్తులు ఇమ్మంటుంది. దయగల గోడ నిన్ను పిలుచుచున్నది, దయగల గోడ నిన్ను అడుగుచున్నది, దయగల గోడ నిన్ను పిలుచుచున్నది, దయగల గోడ నిన్ను అడుగుచున్నది. బుక్స్ నీ బుక్స్ నువ్వు చదివిన నీ బుక్స్, నీవు జాబు చేస్తున్నావా బ్రదర్, వాటిని గదిలో పెట్టకు. బుక్స్ నీ బుక్స్ నువ్వు చదివిన అన్ని బుక్స్, నువ్వు జాబు చేస్తున్నావా బ్రదర్, వాటిని గదిలో పెట్టకు.
మంచిగా ఉన్నాయి సార్.
సేవా భావం సమాజ సేవ చేయాలని బుక్సులు తెప్పించు, నీకుంటే బుక్స్ ఇప్పించు. దయగల గోడ నిన్ను పిలుచుచున్నది, దయగల గోడ నిన్ను అడుగుచున్నది, దయగల గోడ నిన్ను పిలుచుచున్నది, దయగల గోడ నిన్ను అడుగుచున్నది. కుర్చీలు బల్లాలు మీ దగ్గర ఉన్నట్లయితే నీకొద్దంటే బ్రదర్, వాటిని సన్సైడ్ మీద ఉంచకు. కుర్చీలు బల్లాలు మీ దగ్గర ఉన్నట్లయితే నీకొద్దంటే బ్రదర్, సన్సైడ్ మీద ఉంచకు. చెప్పులు బూట్లు వస్తువులు నీ దగ్గర ఉన్నట్లయితే, చెప్పులు బూట్లు పాత వస్తువులు నీ దగ్గర ఉన్నట్లయితే తెమ్మంటుంది, వాటిని ఇమ్మంటుంది, తెమ్మంటుంది, వాటిని ఇమ్మంటుంది. దయగల గోడ నిన్ను పిలుచుచున్నది, దయగల గోడ నిన్ను తెమ్మంటుంది. పేదవారికి సహాయం చేయమంటున్నది, పేదవారికి సహాయం చేయమంటున్నది. సాయం చేయవా దయగల గోడకు, సాయం చేయవా నిరుపేదలకు, సాయం చేయవా దయగల గోడకు, సాయం చేయవా నిరుపేదలకు. Thank you, thank you very much. Thank you.
అందరికీ నమస్తే అండి. ఖమ్మం జిల్లా KALLURU పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద 2018లో ఈ WALL OF KINDNESSను ప్రారంభించడం జరిగింది. నా పేరు దంతాల సుధాకర్. నేను చెన్నూరు ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. నేను మరియు అమ్మర్లపూడి చక్రవర్తి గారు కలిసి ఈ WALL OF KINDNESSని ఇప్పుడు మళ్ళీ పునః ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ప్రారంభించినప్పుడు మామూలుగా కర్రలతోటి షెడ్ వేయించడం జరిగింది. దాన్ని గౌరవ సత్తుపల్లి ఎమ్మెల్యే గారు ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడు ఇక్కడ దాతలు ముందుకు రావడం జరిగింది. షెడ్ వేయించడానికి జక్కంపూడి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఈ వాల్ మరియు ఫ్లోరింగ్ చేయించడానికి రాయల నాగేశ్వరరావు గారు, టీచర్ గారు ముందుకు రావడం జరిగింది.
వారి యొక్క నిర్మాణ సారథ్యంలో WALL OF KINDNESS KALLURU వద్ద షెడ్డు, అదేవిధంగా ఈ వాల్ మరియు ఫ్లోరింగ్ నిర్మాణం గావించడం జరిగింది. WALL OF KINDNESS వద్ద రేకుల షెడ్ వేయించినటువంటి దాతలు శ్రీ అండ్ శ్రీమతి జక్కంపూడి వెంకటేశ్వరరావు, రుక్మిణి గార్ల దంపతులు. వాల్ మరియు కింద ఫ్లోరింగ్ వేయించినటువంటి దాతలు శ్రీ అండ్ శ్రీమతి రాయల నాగేశ్వరరావు, శ్రీదేవి గార్ల దంపతులు, ఇద్దరు టీచర్స్ అండి. వారు మా WALL OF KINDNESS కి ఈ విధంగా నిర్మాణంలో సహాయ సహకారాలు అందించారు. వారికి WALL OF KINDNESS పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.